నేను ఎప్పటి నుంచో వింటున్న మాటలు ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఓకే, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఏం చెప్తున్నారంటే, అది తినకూడదు, ఇది తినకూడదు, రైస్ కొంచెం తిని కూర ఎక్కువ తినమన్నారు కదా. ఇంకొద్ది రోజులు ఆగాక రైసు తక్కువ తినండి, దాంతోపాటు కొంచెం చపాతీ తినండి అన్నారు. ఓకే, దాంతోపాటు చపాతీ తినండి అన్నారు. ఓకే, తర్వాత ఏమన్నారు? చపాతీ తర్వాత కొద్ది రోజులు ఆగాక ఫ్రూట్స్ తినండి అన్నారు. ఫ్రూట్స్ కూడా అంత ఇది కాదు, దాన్ని జ్యూస్ చేసి తాగండి అన్నారు. ఇంకొద్ది రోజులు ఆగాక మొలకలు తినండి అన్నారు. ఇంకొద్ది రోజులు ఆగాక బాదం పప్పు, పిస్తా పప్పు, గన్నేరు పప్పు అవి తినమన్నారు. ఇంకొద్ది రోజులు ఆగాక పచ్చి కూరగాయలు తినండి, సలాడ్ తినండి అన్నారు. ఇక మీ మాటల మీద మీకే నమ్మకం లేదు, అవునా? చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు ఏ టైపులో ఏం మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లా. ఒకసారి అదంటారు, ఒకసారి ఇదంటారు, ఇంకోసారి ఇదంటారు, ఇదంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది బాగా వినండి. ఇక్కడ వాళ్ళని చూడండి, తెల్లోళ్ళు అంటామే మనం, వాళ్ళందరినీ చూడండి, వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు ఏం చేస్తారు? 100 ఏళ్ళు వచ్చేంత వరకు కూడా వాళ్ళు సన్నంగా ఉంటారు, తెల్లగా, నాజుగ్గా, చక్కగా బాగుంటారు. ఎందుకు బాగుంటారు? కారణం, వాళ్ళు మళ్ళాగా ఈ గడ్డి గదర్లు అన్నీ తినరు. వాళ్ళు తినే ఫుడ్ వేరు. ఏం రియల్గా నేనే చూశాను, కొన్ని వీడియోస్ పెడతాను చూడండి మీరు. వాళ్ళు తినేది బ్రెడ్. మనం తింటే మైదా తింటే అమ్మో మైదా అంటారు, తర్వాత కల్తీ ఫుడ్ అంటారు. దేంట్లోని ప్రతి దాంట్లోనూ కల్తీ వచ్చింది మనకి. ఇక నిక్కచ్చిగా పండించిన వాళ్ళు ఎవరు? అరటిపళ్ళు కాడి నుంచి మొత్తం అన్నీ కల్తీ. ఓకేనా? వీళ్ళు తినేదేంటి? కల్తీ లేదు, దేంట్లోనూ కల్తీ లేదు వీళ్ళకి. ఫ్రూట్స్ తింటారు, చాక్లెట్లు, బిస్కెట్లు తింటారు బాగా ఎక్కువగా, తీపి ఎక్కువ తింటారు, తర్వాత బ్రెడ్ ఎక్కువ తింటారు. నేను మీకు జార్జియాలో ఉండగా కూడా బ్రెడ్ పెట్టా, రూపాయి 30 పైసలకి ఇంత పెద్ద బ్రెడ్ వచ్చిందని ఫ్యామిలీ మొత్తం తినేస్తారని. అది తింటారు, సలాడ్స్ తింటారు ఎక్కువగా, తర్వాత జ్యూసులు తాగుతారు. వీళ్ళు తాగేది వైను, ఇంకోటి ఇంకోటి రకరకాల వాటిలో పేర్లు మనకు తెలియదు అనుకోండి, మీరు తెలిస్తే చెప్పండి కామెంట్ రూపంలో. అవి తింటారు, అవి తాగుతారు.
ఇంకా కూల్ డ్రింక్స్ అవి తాగుతారు. ఇంకా వాళ్ళ మైండ్ సెట్టు ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కూడా పాజిటివ్నే ఊహించుకుంటారు, నెగిటివ్ అసలు ఊహించుకోరు, నెగిటివ్ మాట్లాడరు, ఎవరితోటి అతిగా ఫ్రెండ్షిప్ చేయరు. వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ తీరేదో వాళ్ళు చేసుకుంటారు. అంతవరకు వాళ్ళు వెళ్ళామా, ఎంజాయ్గా మైండ్ సెట్ని బతికామా, ఫ్యామిలీని చూసుకున్నామా, అంతవరకు గుడ్గా ఉంటారు. మనలాగా పక్కనోడు ఏం పోతున్నాడో, ఇది దీంతో ఇది ఎక్కడికి పోతుందో, వాడు ఎక్కడికి పోతున్నాడో, ఈడెక్కడికి పోతున్నాడో, వాడు అంత కోట్లు సంపాదించుకున్నాడు, వీడు ఎంత కోట్లు సంపాదించుకున్నాడు, నేను ఎందుకు సంపాదించుకోవట్లేదు, అసలు నేనేం చేయలేకపోతున్నానే అని మాట్లాడుకుంటూ ఎదుటి వాళ్ళ మీద ఒక పుల్ల వేసుకుంటూ ఎదుటి వాళ్ళ మీద మాట్లాడుకుంటూ మనం సంభాషణ సాగిస్తాం. మైండ్ అంతా మనకి పిచ్చి పిచ్చిగా ఇచ్చేసి మన పని మనం వదిలేసుకొని పక్కనోడు వాటి మీద మైండ్ ఎక్కువగా చూపిస్తాం. మనకి వీళ్ళకి ఉన్న డిఫరెన్స్ అది. వీళ్ళకి మనుషులంటే వాల్యూ ఉంది, మనకు మనుషులంటే వాల్యూ లేదు. వాళ్ళ మీద ఈర్ష్య ఉంది, కసి, పట్టుదల, ఇవన్నీ వగేరా వగేరా వస్తాయి మనకి. అది వీళ్ళు తినే ఫుడ్ వేరు, కారం, ఉప్పులు, మసాలాలు ఇటువంటివి ఏం తినరు. మనం తినేది కారం, ఉప్పు, మసాలా ఇటువంటి గడ్డి గాదర ఇవన్నీ తింటాం. కానీ నేను ఎప్పుడూ చెప్తుంది, బ్రెడ్ తినండి ఎక్కువ శాతం. మనదంతా కల్తీ ఫుడ్ కాబట్టి నేను చెప్తున్నాను. మనకు మనం పండించుకునేటట్టుగా, ఇదిగో ఇప్పుడు నేను మెంతుకూర వేసాను, కనిపిస్తుందా? మెంతుకూర వేసాను. అలాగా కొన్ని పనులు మనం వరకు చేసుకుంటూ అన్నీ ఎవరి పని వాళ్ళకి చేసుకుంటూ ఉండేట్టుగా చేసుకోండి. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, పీస్ఫుల్ మైండ్ తోటి ఉండండి. పీస్ఫుల్ మైండ్తో మనిషి ఎప్పుడైనా ఉన్నారు అని అంటే కనుక అప్పుడు అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకయ్యా, కొద్ది రోజులే జీవితం, ఇది ఎక్కువ రోజుల జీవితం కాదు. ప్రశాంతంగా ఆ కొద్ది రోజుల జీవితంలో ఫ్రీగా బతకండి ఫ్యామిలీలతోటి. వాళ్ళు అలాగా, వీళ్ళలాగా, అదిలాగా, వీళ్ళలాగా, పో నానా రభస. తల్లి తండ్రి సంపాదిస్తే ఏదో ముండా కొడుకులు కొవ్వెక్కువైపోయి రోడ్ల మీద అడ్డమైన తిరుగులు తిరగటం, ఇవన్నీ చెయ్యి. రూపాయి సంపాదించుకున్నామా, ఫ్యామిలీని గడుపుకున్నామా, ఎదుటి వాళ్ళ మీద ఏమనకుండా మేలకుండా ఊరుకున్నామా, ఆ మైండ్ సెట్తో ఉండండి. ఇంకా తిండే అంటారా, బన్నులు, చపాతి, ఒక పూట చపాతీ తినండి, ఒక పూట సలాడ్ తినండి, కొంచెం అన్నం తినండి, కర్రీ ఇంట్లో పండించుకునే ఆకుకూరలు ఇటువంటి కొంచెం కుండీల్లో వేసుకోండి, వాటిని వరకే తినండి. ఓకేనా? సలాడ్స్ ఎక్కువ తినండి. ఎలా చేయాలో కూడా నేను పెట్టమంటే వీడియోస్ పెడతాను, వాటి చూడండి. చూసి మీరు తయారు చేసుకొని సలాడ్స్ తినండి, బ్రెడ్ తినండి. మైదా పిండి గడ్డి గాదరా అని అనకండి, మైదా పిండి కూడా మంచిదే. అది అర్థమవుతుందా? వీళ్ళు అలాంటి ఫుడ్ నేర్చుకోండి. అన్నీ తిన్నా కూడా ఏ రోగం రాదు. ఓకే, నన్ను చూడండి, నాకు షుగర్, బీపీ ఎటువంటి రోగాలు లేవు. ఓకే, అలా తినండి, తగ్గుతారు. మనుషులు తగ్గుతారు. లావు ఆ జీన్స్లో వచ్చేది. లావు తగ్గుతారా సన్నం తగ్గుతారా కాదు, హెల్తీగా ఉంటారు, తగ్గుతారు. దాన్ని మించిన లైఫ్ లేదు. ఓకే, బాగా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Love you.